హునాలిక దఆ జకరియా రబ్బహ్ ఖాల రబ్బి హబ్లి మిన్ లదున్క జుర్రియతన్ తయ్యిబా ఇన్నక సమీఉద్ దుఆ. ఆ సందర్భంలో జకరియా అలైహిస్సలాం గారు అల్లాహ్ ముందు మొరపెట్టుకున్నారు, ఓ అల్లా, నాకు సంతానాన్ని ప్రసాదించు, శుభప్రదమైనటువంటి సంతానాన్ని ప్రసాదించు, నువ్వు దువాలన్నీ వినేవాడివి, నా దువాని స్వీకరించు అని దువా చేశారు. అయితే జకరియా అలైహిస్సలాం గారు maryam అలైహిస్సలాం గారి దగ్గరికి ఆహారం తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ అంతకుముందే వాతావరణంలో లేనటువంటి ఫలాలు కనిపించటము, చుట్టుపక్కల కూడా దొరకనటువంటి ఫలాలు కల్పించటము, ఇవి చూసి అల్లా యొక్క అద్భుతం అనేది అర్థం చేసుకున్నారు. అల్లాహ్ ఈమెకి ఎక్కడ లేని ఫలాలన్నీ తీసుకురాగలింది, నాకు సంతానం ఇవ్వడా అన్న ఆశతో అల్లాహ్ ముందు దువా చేసుకున్నారు. ఓ అల్లా, నాకు శుభప్రదమైనటువంటి సంతానాన్ని ప్రసాదించు అని దువా చేశారు. అయితే జకరియా అలైహిస్సలాం గారి వయసు చాలా అయిపోయింది. జకరియా అలైహిస్సలాం గారి యొక్క భార్య గొడ్రాలు అని పిలుస్తుంది. అయినప్పటికీ కూడా అల్లాహ్ ముందు మొరపెట్టుకున్నారు. అంటే ఆశ, ప్రవక్తలన్న తర్వాత అల్లాహ్ యొక్క దాసులన్న తర్వాత అల్లాహ్ మీద ఆశ ఏనాటికి కూడా ఆగనే ఆగదు. ఇది పరలోకం విషయాలను మనం ఏదైతే అల్లాహ్ కోరుకున్నాడో ఆ విధంగా చేస్తేనే అల్లాహ్ స్వీకరిస్తాడు, దానిని పూర్తి చేస్తాడు. లేదు మనం అనుకున్నట్లు జరగాలంటే అస్సలు జరగనే జరగదు. హిదాయత్ అనేది అందులో ముఖ్యమైనటువంటిది, మొట్టమొదటిది. అది ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది అల్లాహ్ నిర్ణయము. ఆశ అనేది అల్లాహ్ మీద అందరూ పెట్టుకోవాలి. వాళ్ళ వీళ్ళకు కూడా హిదాయత్ ఇవ్వాలా, వీళ్ళకు కూడా హిదాయత్ ఇవ్వాలని దువా చేసుకుంటూ ఉండాలి. దొరకొచ్చు దొరకపోవచ్చు, అల్లాహ్ నిర్ణయాన్ని మనం ప్రశ్నించలేము. కానీ ప్రపంచంలో వసతులు మనం ఎంత దాకా ఉంచాము, మన దాకా వసతులు ఎంతవరకు ఉన్నాయి, ఈ ప్రపంచం మొత్తం వసతుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి మన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్న తర్వాత అల్లాహ్ మీద పూర్తి నమ్మకం పెట్టాలి. సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అడుగుతారు, ప్రవక్త గారు మా ఒంటెలను నమ్మకం ఉంచి అలాగే వదిలేయవచ్చా అని అడుగుతారు. ముందు మీ ఒంటెలను జాగ్రత్తగా కట్టేయండి, ఆ తర్వాత అల్లాహ్ మీద నమ్మకం ఉంచండి అని అన్నారు. ఉన్న పళంగా చెట్లను కూడా ఊపేస్తుంది, అలాగే తాడును తెంచుకొని పారిపోతుంది, ఊరి మొత్తాన్ని నాశనం కూడా చేయగలదు. అయినప్పటికీ కూడా ఒక తాడుకి కట్టుబడి ఉంది, తాడు పెట్టామో లేదో కదలకుండా జాగ్రత్తగా ఉంది అంటే అల్లాహ్ తరపు నుంచి మానవుల మీద ఒక కారుణ్యము. పెద్ద పెద్ద జీవులు కూడా మానవుని చేతిలో ఉన్నాయంటే అల్లాహ్ తరపు నుంచి ఒక కారుణ్యము. కాబట్టి అల్లాహ్ పట్ల ఎప్పటికీ నిరాశ చెందకూడదు. నిరాశ చెందటం అనేది దుర్మార్గుల యొక్క లక్షణము. అల్లాహ్ ముందు దువా చేసుకుంటూ ఉండాలి, ఇంకా మొరపెట్టుకుంటూ ఉండాలి. ఆశలన్నీ అయిపోయాయి అయినప్పటికీ కూడా ఇంకొక ఆశ అనేది అల్లాహ్ మీద పెట్టడమే విశ్వాస యొక్క లక్షణము. ఫనాదత్హుల్ మలాయికతు వహువ ఖాయిమున్ యుసల్లి ఫిల్ మిహ్రాబ్. దైవదూతలు జకరియా అలైహిస్సలాం గారికి సందేశం ఇచ్చారు. అన్నల్లాహ యుబష్షిరుక బియహ్యా ముసద్దిఖన్ బికలిమతిన్ మినల్లాహ్ వసయ్యిదన్ వహసూరన్ వనబియ్యన్ మినస్ సాలిహీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు యహ్యా అలైహిస్సలాం గారిని ప్రసాదిస్తున్నాడు అని చెప్పడం జరిగింది. ఆయన తన ఇంట్లో అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తున్నారు. ఆ సందర్భంలో ఆయనకు వచ్చినటువంటి సందేశము, మీకు యహ్యా అన్న పేరున్నటువంటి పిల్లవాడిని ప్రసాదిస్తున్నాడు. అంటే పిల్లవాడు పుట్టిన తర్వాత పేరు పెట్టాలి, కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందుగానే ఏ పేరు పెట్టాలనేది నిర్ధారించి పంపించాడు. ఆయన పుట్టిన తర్వాత ఆయనకి యహ్యా అని పేరు పెట్టాల్సి ఉంటుంది. ఆయన అల్లాహ్ యొక్క సందేశాన్ని ధృవీకరిస్తారు, అల్లాహ్ తరపు నుంచి వచ్చిన వారు అని ధృవీకరిస్తారు అని చెప్పడం జరిగింది. సయ్యిదా గౌరవాన్ని పొందుతారు, వహుసూరా తన ఆస్థానాలో ఎంతో గౌరవాన్ని పొందుతారు, వనబియ ప్రవక్త అవుతారు, మినస్సాలిహీన్ సద్వర్తులలో మంచి వాళ్లలో చేరుతారు అని చెప్పడం జరిగింది. కొంతమంది దగ్గర అధికారం లేదు, కానీ మంచితనము, ప్రవక్త యొక్క పదవి, అల్లాహ్ యొక్క సందేశము ఇవన్నీ ఉన్నాయి. ఇంకొంతమంది దగ్గర ధనం కూడా ఉంది. ఈ విధంగా ఎవరికి ఏది ఇవ్వాలని అల్లాహ్ నిర్ణయము. ఈ మాటలు విన్న తర్వాత కాల రబ్బి అన్నా యకూను లీ గులాం, జకరియా అలైహిస్సలాం గారు అల్లాహతో అంటారు, ఓ అల్లా, నాకు సంతానం ఎలా కలుగుతారు? వఖద్ బలగని అల్ కిబ్ర్, నా వయసు చాలా మళ్ళీపోయింది కదా. వమ్రఅతి ఆఖిర్, నా భార్య కూడా గొడ్రాలు, మరి నాకెలా సంతానం పుడతారు అని ఆయన కూడా ప్రశ్నిస్తారు. ఒకవైపు దువా కూడా చేస్తున్నారు, ఇంకొక వైపు ప్రశ్న కూడా వేస్తున్నారు. రెండు వేరువేరా లేక రెండిట్లో ఏదైనా వైరుధ్యం ఉందా అంటే ప్రవక్తలు నిర్ధారించుకోవటం కోసం కాదు, ఒక నమ్మకాన్ని పరిపూర్ణం చేయటం కోసము. Ibrahim అలైహిస్సలాం గారు కూడా అల్లాహతో దువా చేశారు, ఓ అల్లా, చనిపోయిన తర్వాత మనిషి తిరిగి ఎలా పుడతాడు అని. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, Ibrahim మీకు ఇంకా నమ్మకం రాలేదా అంటే, లేదల్లా, అందుకు కాదు, నాకు కేవలము కుతూహలం ఉంది, అసలు చనిపోయిన తర్వాత మనిషి ఎలా పుడతాడన్న కుతూహలం ఉంది, కాబట్టి దానికోసం నేను ఈ విధంగా అడిగాను అని Ibrahim అలైహిస్సలాం గారు అంటారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 4 పక్షుల్ని తీసుకోండి, ఆ 4 పక్షుల్ని జిబా చేసి ముక్కలు ఒకదానిలో ఒకటి కలిపేయండి, 4 వేరు వేరు కొండల మీద పెట్టండి, ఆ తర్వాత 4 కొండల మధ్యలో నుంచొని వాటిని పిలవండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అలాగే చేశారు. అలా చేయంగానే ఆ పక్షులు సజీవంగా బతికి ఆయన దగ్గరికి ఎగురుకుంటూ వచ్చాయి. చూశారా Ibrahim, మనిషి చనిపోయిన తర్వాత మేము ఇలాగే తిరిగి లేపుతాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అదేవిధంగా జకరియా అలైహిస్సలాం గారు అల్లాహతో దువా అయితే చేశారు, నాకు సంతానం కావాలి అని దువా చేశారు. నా వయసు మళ్ళీపోయిందని ఆయనకు తెలుసు, నా భార్య గొడ్రాలు అనేది కూడా ఆయనకు తెలుసు. అయినప్పటికీ కూడా నాకు పిల్లలు ఎలా పుడతారనే ప్రశ్న ఏంటిది? కుతూహలము. ఆ ప్రక్రియ ఏంటి, ఆ విధానం ఏమిటి అని తెలుసుకోవాలన్న ఆశ. కాబట్టి ఇది కుతూహలము. మనం ప్రశ్నించటం వేరు, ప్రవక్తలు ప్రశ్నించటం వేరు. మన ప్రశ్న ఆలోచన లేకుండా ఉండేది, మన ప్రశ్న అనుమానాలతో కూడుకున్నది. ప్రవక్తల యొక్క ప్రశ్న కుతూహలానికి గాను చూడాలనుకుంటారు. ఆల రబ్బి జఅల్లి ఆయా. అయితే జకరియా అలైహిస్సలాం గారు అల్లాతో దువా చేశారు, ఓ అల్లా నాకు నిదర్శనం ఏదన్నా కావాలి.
ఖాల ఆయతుక అల్లా తుకల్లిమన్నాస సలాస అయ్యామిన్ ఇల్లా రమజా. 3 రోజుల దాకా మీరు ఎవరితో మాట్లాడలేరు, ఇదే మా నిదర్శనము అని అన్నాడు. అంటే జకరియా అలైహిస్సలాం గారు మాట్లాడకూడదన్న ఆజ్ఞ కాదు, ఆయన స్వయంగా ప్రయత్నించినా కూడా 3 రోజుల దాకా ఎవరితో మాట్లాడలేరు. మాట్లాడలేరు అంటే అవకాశం రాకపోవచ్చు, లేదా జనాలు కనిపించకపోవచ్చు. జనాలంతా చుట్టుపక్కల ఉన్నా కూడా, ఆయనతో పాటు జనాలున్నా కూడా మాట్లాడాల్సిన అవసరమే రాకపోవచ్చు. ఈ విధంగా 3 రోజుల దాకా ఆయన ఎవరితో మాట్లాడరు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయనకు ఒక నిదర్శనం ఇచ్చాడు. అదే అల్లాహ్ యొక్క సందేశము, అదే అల్లాహ్ యొక్క నిదర్శనము. వదుకు రబ్బక కసీరా వసబ్బిహ్ బిల్ అషీ వల్ ఇబ్కార్. అయితే అల్లాహ్ను మాటి మాటికి పొగుడుతూ ఉండండి, అల్లాహ్ ముందు మొరపెట్టుకుంటూ ఉండండి, ఉదయం సాయంత్రం జికిర్ చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన దువాల కారణంగా మన కుటుంబంలో, మన ఇళ్లలో బరకత్ అనేది ఉంటుంది. బరకత్ కనిపించినటువంటిది అల్లాహ్కు మాత్రమే తెలుసు, అల్లాహ్ మాత్రమే దానిని ప్రసాదిస్తాడు. ఇంట్లో శుభాలు కావాలి, ఇంట్లో కారుణ్యం ఉండాలి అంటే జిక్ర్ అనేది చేయాలి. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, మాషా అల్లాహ్, ఇవన్నీ జిక్ర్లు. వీటిని ఎంత ఎక్కువ చేస్తూ ఉంటే అంత బరకత్ అనేది మన కుటుంబంలో ఉంటుంది. ప్రవక్తలకి ఏ ఆజ్ఞ అయితే వచ్చిందో అల్లాహ్ ముందు జిక్ర్ చేయాలి, అల్లాహ్ ముందు మొరపెట్టుకోవాలని మనం ఉదయం సాయంత్రం జిక్ర్ చేస్తూ ఉండాలి. అసలు ఏమీ రాదు అంటే అజాన్ వినిపిస్తుంది, ఆ కలిమాలే మాటి మాటికి చదువుతున్నా కూడా అది కూడా ఒక జిక్ర్. కాబట్టి జిక్ర్ అనేది మాటి మాటికి చేస్తూ ఉండాలి. ఇది ప్రవక్తల దగ్గరకు వచ్చినటువంటి ఆజ్ఞ, మనం కూడా అలవాటు చేసుకోవాలి. ఈ జిక్ర్ కారణంగా అల్లాహ్ మన కుటుంబంలో బరకత్ ప్రసాదిస్తాడు. దీనికి జకరియా అలైహిస్సలాం గారి నిదర్శనము అనేది అర్థం చేసుకోవచ్చు.